హాయ్ అండి, ఇవాళ వీడియో ఒకే పిండితోటి రెండు రకాల బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు పెసరపప్పుతోటి. ఈ ఎండాకాలం సమ్మర్లో చాలా మంచిది పెసరపప్పు వాడటం వల్ల. ఒకసారి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి ఈ విధంగా. దానికి ముందుగా పెసరపప్పుని ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నాను. Five to five to six hours నానిన తర్వాత శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. పెసరపప్పు ఈ విధంగా బాగా నానుతుంది అనమాట. ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానితే సరిపోతుంది. నానిన తర్వాత ఒక మిక్సీ మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకొని మీ కారానికి తగ్గట్టు ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి. అందులోనే పచ్చిమిర్చి, అలాగే ఒక half tea half tea spoon జీలకర్ర, కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోండి. నచ్చితే కరివేపాకు కూడా వేసుకోండి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి సపరేట్గా. అందులో రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని దీంట్లో దీనిలోనే మీకు ఉల్లిపాయలు కావాలంటే వేసుకోండి. నేను ఇక్కడ పైన వేస్తున్నాను అనమాట ఉల్లిపాయలు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఎగ్స్, టూ ఎగ్స్ని ఇందులో పగలగొట్టి వేసుకోవాలి. ఎగ్స్ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఎగ్స్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది పెసరట్టు, అలాగే పొంగనాలు వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇందులోనే మీకు నచ్చితే ఉల్లిపాయ కూడా వేసుకోండి. నేను ఇక్కడ పైన వేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఉండాలి పిండి కన్సిస్టెంట్, ఇడ్లీ కన్నా కొంచెంగా గట్టిగా ఉండాలి. తర్వాత పొంగనాలు పెనానికి ఆయిల్ రాసేసుకొని ఈ విధంగా వేసేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్, అలాగే మీకు నచ్చితే పైనుంచి ఉల్లిపాయలు వేసుకోండి, లేదంటే పిండిలోనే కలిపేసుకోండి. ఒక టెన్ మినిట్స్ మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ కుక్ చేసుకుంటే మూత పెట్టి ఈ విధంగా బాగా కుక్ అయిపోతుంది. కుక్ అయిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే పిండితోటి మనం పెసరట్టు కూడా వేసేసుకోవచ్చు. పెసరట్టు పిండిలో మీకు ఉల్లిపాయలు, కొద్దిగా అల్లం కావాలంటే, టేస్ట్ కావాలంటే అల్లం కూడా సన్నగా తురిమి వేసుకోండి. నేను ఇక్కడ ఏం వేయలేదు, పైనుంచి ఉల్లిపాయలు వేస్తున్నాను అంతే. మీరు కావాలంటే పిండిలో కూడా కలిపేసుకోవచ్చు అల్లము ఉల్లిపాయలు. ఇలా పెసరట్టు వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని పైనుంచి కొద్దిగా సైడ్ అంచులకి ఆయిల్ కొద్దిగా వేసేసుకుంటే పెసరట్టు కూడా రెడీ అయిపోతుంది. ఒకే పిండితోటి రెండు రకాల బ్రేక్ఫాస్ట్ చాలా సింపుల్ గా చేసేసుకోవచ్చు. ఇది చట్నీ అయినా కారంతో అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పెసరపప్పు చాలా మంచిదన్నమాట ఈ ఎండాకాలం వాడితే. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.